హాయ్ అండి, అందరికీ నమస్కారం. శివరామకృష్ణ భక్తి ఛానల్కి స్వాగతం. కార్తీక మాసం పురాణాలు కథల్లో భాగంగా ఈరోజు నాలుగో అధ్యాయం చెప్పుకుందాం. ముందుగా అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. మనం పుట్టదరికి వెళ్ళే ముందుగా అయితే మనం తయారు చేసుకున్న పదార్థాలు నువ్వులు, అలాగే వడపప్పు, సలివిడి, ఇంకా తేగలు, ఇవన్నీ మనం పాలు అలాగే సిద్ధం చేసుకొని మనం గుడ్లు కూడా మనం సిద్ధం చేసుకొని మనం పుట్టదరికి అయితే వెళ్తాం. పుట్టదరికి మనం వెళ్ళేటప్పుడు పరిసర ప్రాంతాలు పాము ఉందో లేదని జాగ్రత్తగా చూసుకొని ఆ పుట్ట దగ్గర మాత్రమే బయట శుభ్రం చేసుకొని ముగ్గు పెట్టి అక్కడ బయట మాత్రమే తేగలు, సలిడి, వడపప్పు, ఈ యొక్క గుడ్డు కూడా ఒక గిన్నెలో పాలు వేసి పుట్ట బయట మీరు పెడితే కనుక పుట్టలో పాము నిజంగా ఉంటే మనం ప్రదక్షిణ చేసి నమస్కారం చేసి మన ఇంటికి వచ్చిన తర్వాత ఆ పాము బయటకు వచ్చి పాలు తాగి గుడ్డు తిని ఆ యొక్క పదార్థాలను కూడా సేవించే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా పుట్టలో పాలు వేసి అలాగే గుడ్డు వేసి తేగలు వేసినట్లయితే కనుక ఆ పాము ఉక్కిరిబిక్కిరై ప్రాణహాని కోల్పోయే అవకాశం ఉంటుంది. దయచేసి మనం పాములకి, త్రాసుపాములకి ఆటంకం లేకుండా మనం బయట ఉన్న పుట్ట బయట ఉన్న పరిసర ప్రాంతాల్లో మాత్రమే మనకున్న నైవేద్యాలను పెట్టి ఆ యొక్క నాగేంద్రుడికి నమస్కారం చేసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. మనం కథలో అయితే వెళ్దాం. ఓ నమశివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓ నమో గణపతే నమః. కథ ప్రారంభిద్దాం. ఈరోజు కథ వచ్చేసి కార్తీక దీపారాధన. జనక మహారాజు ఈ విధంగా ప్రశ్నించాడు. వశిష్ఠి మునీంద్ర, నేనెన్ని విషయములు తెలియజెప్పినను నాకు తృప్తి తీరలేదు. కనుక కార్తీక పుణ్యమును చేయవలసిన దానములను వ్రత విధానము తెలుపమన్నారు. అయితే జనకుని కోరిక విని వశిష్ఠుడు ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. పాపములను నశింపజేయనది, పుణ్యములను వృద్ధి పొందుచున్నది అయిన ఈ కార్తీక మాసమందు సాయంకాలమున శివాలయమునందు చేయు దీపారాధన అనంత పుణ్యము కలుగు చేయను. గోపుర ద్వారమున గాని, శిఖరమున గాని, శివలింగం వద్ద గాని చేసిన దీపారాధన వలన సమస్త పాపములు నశిస్తాయి. కార్తీక దీపమును శివాలయమందు ఆవు నెయ్యి, నెయ్యి, నువ్వుల నూనె, ఇప్ప నూనె, నారింజ నూనెలో దేనితోనైనా భక్తితో వెలిగించుకోవచ్చు. పై వాటిలో ఏదియు లభించినప్పుడు ఆముదములో దీపమును వెలిగించవలను. ఈ మాసములో గొప్ప గొప్ప కొరకు గాని భక్తితో గాని శివాలయమును దీపము ఇచ్చేవాడు శివునికి ప్రీతి పాత్రుడగును. పాంచాల దేశాన్ని పరిపాలిస్తున్న రాజు సంతానం కోసం గోదావరి తీరములో తపస్సు చేస్తున్నాడు. ఒకనాడు గోదావరి స్నానానికి వచ్చిన పిప్పల మహాముని రాజును చూసి, ఓ రాజా, నీవు తపస్సు చేయుటకు కారణమేమి అని ప్రశ్నించాడు. అందుకు ఆ రాజు, మునీశ్వర, నాకు సంతానం లేని కారణంగా మంచి సంతానం కొరకు తపస్సు చేస్తున్నానన్నాడు ఆ మహారాజు. అయితే అప్పుడు పిప్పలుడు, రాజా, బ్రాహ్మణులను శివుని సంతోషపెట్టి బ్రాహ్మణులను శివుని సంతోషపెట్టిన తర్వాత దాన మహిమ వల్ల నీకు పుత్ర సంతానం కలుగుతుంది అన్నాడు. ముని మాటలు విన్న రాజు పట్టరాని సంతోషంతో నమస్కరించి తన మందిరానికి వెళ్ళి స్నానము చేసి శివాలయంలో శివుని ప్రీతి కోసము దీపములు దానము చేశాడు. ఆ పుణ్యఫలం వల్ల భార్య గర్భవతి కాగా పుట్టిన కుమారునికి సత్రజిత్ అని పేరు పెట్టసాగారు. కాలక్రమేణ కొద్దీ పెరిగి పెద్దవాడైన సత్రజిత్తు తన సౌందర్యంతో స్త్రీలను ఆకట్టుకుంటూ వేషాలుడై కుల స్త్రీలను సైతం బలవంతంగా లొంగ తీసుకొని ధన బల గర్వంతో యథేచ్ఛగా సంచరించసాగాడు. ఇలా ఉండగా సత్రజిత్తు తన రాజ్యమునందలి ఒక చక్కనైన బ్రాహ్మణ భార్యను చూసి మోహించాడు. ఆమె కూడా అతని యందు అనురాగం కలది అగుట వలన అర్ధరాత్రి భర్తను విడిచి రాజకుమారుని వద్దకు వెళ్ళి సుఖించి తెల్లవారుజామున తిరిగి ఇంటికి చేరుకునేది. ఇదే విధంగా ప్రతిరోజు జరుగుతున్నందున గమనించిన బ్రాహ్మణుడు వారిద్దరిని చంపుటకు తగిన సమయముకే నిరీక్షించసాగాడు. కొంతకాలమునకు ఒక కార్తీక పౌర్ణమి సోమవారం నాడు రాజకుమారునికి బ్రాహ్మణ స్త్రీకి సంభోగ స్థానము సరైనది దొరకక ఒక పాడుబడిన శివాలయముకు చేరుకున్నాడు. ఆమె వెలుతురు కోసం తన చీర చెంగును చించి ఒత్తిగా చేసెను. రాజకుమారుడు ఆముదమును తెచ్చి సన్నగా దీపమును వెలిగించాడు. తర్వాత వారిద్దరూ ఉత్సాహముతో కామక్రీడలు ప్రారంభించారు. అంతలో బ్రాహ్మణుడు కత్తిని ధరించి గుడిలో దూరి తలుపులు బిగించి ముందు రాజకుమారుని, తర్వాత భార్యను పొడిచి చంపాడు. కొన ఊపిరిలో ఉన్న రాజకుమారుడు తిరిగి బ్రాహ్మణుడు సంహరించాడు. ఈ విధంగా వారు ముగ్గురు ఒకేసారి శివాలయంలో మరణించారు. ఇంతలో యమదూతలు, శివదూతలు అక్కడికి చేరుకున్నారు. శివదూతలు రాకుమారుని, బ్రాహ్మణ భార్యను దివ్య విమానమెక్కించగా యమదూతలు బ్రాహ్మణుల కాళ్ళు కట్టి తీసుకి పోసాగారు. అది చూసిన బ్రాహ్మణుడు సదాచార సంపన్నుడగును, నాకు ఈ గతి ఏమి, వారికి ఆ గతి ఏమి అని శివదూతలు ప్రశ్నించాడు. అందుకు వారు, అయ్యా, నీవన్నది నిజమే, కాని వారు కార్తీక పౌర్ణమి సోమవారము దీపారాధన చేసినందున వారు తమ పాపమును పోగొట్టుకొని శివలోకమును పొందుతున్నారు. కావున నీవు బ్రాహ్మణుడైన ఉండి కూడా కార్తీక దీపమును వెలిగించినందున ఎంత చేసినను వారు చేసిన పుణ్యముతో సరితూగలేదు నీ పుణ్యం అన్నారు ఆ యొక్క దూతలు. అప్పుడు రాజకుమారుడు తాను చేసిన దీపారాధన ఫలములో కొంత బ్రాహ్మణునకు దానమియ్యగా ముగ్గురును ఒకేసారి కైలాసముకి వెళ్ళారు. కనుక ఓ రాజా, కార్తీక మాసమున శివాలయంలో గాని విష్ణాలయములో గాని దీపములను సమర్పించినవాడు, దీపదానము చేసినవాడు పునరావృత్తి లేని మోక్షము పొందుతాడు. కనుక నీవుని కార్తీక దీపమును సమర్పించవలసినది అని ఆ యొక్క ఋషి రాజుకి చెప్పసాగాను. నాల్గవ అధ్యాయం సమాప్తం. ఓ నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈ యొక్క కథ విన్నవారికి, చదివిన వారికి కూడా అఖండ పుణ్యఫలం ప్రాప్తిస్తుంది. ఓ నమః శివాయ.